మకర sankranthi. మకర అంటే మకర రాశి, sankranthi అంటే పరివర్తనం. మకర sankranthi కొత్త సంవత్సరంలో వచ్చే మొదటి భారతీయ పండగ. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడంతో మకర sankranthi సూచిస్తుంది. అలా ఈ పంట పండుగ సూర్యభగవానుడికి అంకితం చేయబడింది. ఈ మకర sankranthi ఏ రాష్ట్రాల్లో ఎలా జరుపుకుంటారో ఇప్పుడు చూద్దాం.
తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ ఈ పండుగను ఈ రాష్ట్రాలలో నాలుగు రోజులు జరుపుకుంటారు. bhogi రోజు పాత వస్తువులను bhogi మంటల్లో వేస్తారు. sankranthi రోజు పూజలు, కొత్త బట్టలు, విందులతో వేడుకలు జరుపుకుంటారు. కనుమ రోజు పాడి పశువులను పూజించే రైతులకు చాలా ప్రత్యేకమైన రోజు. ముక్కనుమ రోజు రైతులు తమ పంటల కోసం ఐదు రకాల పూజలు చేస్తారు. మహారాష్ట్రలో ఈ పవిత్రమైన మకర sankranthi రోజున నూతన వధూవరులు నూనె, దూది, నువ్వులు దానం చేస్తారు. ఇది ఆ కుటుంబానికి దీర్ఘాయుషు, శ్రేయస్సును కలిగిస్తుందని నమ్ముతారు. కొత్త కోడల్ని స్వాగతించడానికి హల్దీ కుంకుమ పేరుతో బంధువులను ఆహ్వానించి వేడుక జరుపుకుంటారు. ప్రజలు నువ్వుల లడ్డూలతో పాటు ఇంట్లో తయారు చేసిన రుచికరమైన వంటకాలను ఇచ్చిపుచ్చుకుంటారు. భారతదేశంలో పొంగల్ అని పిలుస్తారు. పొంగల్ని భారతదేశం అంతటా ఒకే రోజు జరుపుకుంటారు. కాకపోతే ప్రాంతాన్ని బట్టి వేర్వేరు పేర్లతో పిలుస్తారు. పొంగల్ నాలుగు రోజుల పంట పండగ. తమిళ నెలలో అంటే జనవరి ఫిబ్రవరి సీజన్ వరి, చెరకు, పసుపు మొదలైన పంటలు వచ్చే సమయంలో చేసుకుంటారు. ఈ పర్వదినాన భక్తులు పవిత్రంగా భావించే గంగా, యమున, గోదావరి, కృష్ణ, కావేరి వంటి నదులలో స్నానాలు చేస్తారు. శాంతి, శ్రేయస్సు మరెన్నో ఆధ్యాత్మిక అభ్యాసాలు జరుగుతుంటాయి. ఈ రోజున నవ్వు నువ్వుల లడ్డూలు పంచిపెడతారు. సంక్రాంతిని పశ్చిమ బెంగాల్లో ఫస్ట్ సంక్రాంతిగా పిలుస్తారు. ఈ పండుగను బెంగాలీ నెల అనే పేరు ఉంది. sankranthi రోజున లక్ష్మీదేవిని పూజిస్తారు. తమిళనాడులో bhogi పొంగల్ ప్రజలు పాత వస్తువులను bhogi మంటల్లో వేస్తారు. కొత్త భవిష్యత్తును కోరుకుంటూ ఇలా చేస్తారు. జై పొంగల్ అన్న సంప్రదాయం ప్రబలంగా ఉన్న ప్రాంతాల్లో ప్రధాన పండుగ అన్నం వండి దేవుడికి నైవేద్యంగా పెడతారు. కర్ణాటకలో ఈ పవిత్రమైన మకర sankranthi రోజున ప్రజలు పేదలకు దానం చేస్తారు. గాలిపటాలు ఎగరవేస్తారు. సూర్యభగవాన్ని పూజిస్తారు. ఈ పంట పండుగను జరుపుకోవడానికి ప్రజలు బెల్లం, నువ్వులతో అనేక వంటకాలను తయారు చేస్తారు. కిచిడి, నువ్వుల దానం చేయడం వల్ల మనిషికి శుభం కలుగుతుందని చెబుతారు. కేరళలో మకర sankranthi రోజున వేల సంఖ్యలో యాత్రికులు శబరిమల పుణ్యక్షేత్రంలో ఖగోళ కాంతిని చూసేందుకు గుమిగూడుతారు. ఈ ఖగోళ కాంతిని మకర జ్యోతిగా పిలుస్తారు. ఈ జ్యోతి దర్శనాన్ని గొప్ప క్షణంగా భావిస్తారు.
పంజాబ్లో sankranthi పండుగను మాఘీగా జరుపుకుంటారు. మాఘీ మాసంలో తెల్లవారుజామున నదిలో స్నానం చేయడం చాలా ముఖ్యం. హిందువులు నువ్వుల నూనెతో దీపాలు వెలిగిస్తారు. ఇది శ్రేయస్సును ఇస్తుందని, అన్ని పాపాలను దూరం చేస్తుందని ప్రజలు విశ్వసిస్తారు. సిక్కు చరిత్రలో ఒక చారిత్రాత్మక ఘట్టాన్ని స్మరించుకుంటూ మాఘీలో శ్రీ ముక్తాల్ సాహిబ్ వద్ద ఒక ప్రధాన మేళం జరుగుతుంది.
ఢిల్లీ, హర్యానాలో ఈ పవిత్రమైన రోజున ప్రతి వివాహిత స్త్రీకి ఆమె భర్త కుటుంబానికి వివాహిత సోదరుడు దుస్తులు కానుక ఇస్తాడు. దీన్ని సిద్ధ అంటారు. గతంలో స్త్రీలు తమ అత్త మామలకు బహుమానం ఇచ్చేవారు. ఈ ఆచారాలను మస్నా అని పిలుస్తారు.